Good morning Vestige, good morning leaders. ఇది చూడండి, ఇది చక్కెరకేళి అరటిపళ్ళు గెలండి. ఇది కొంచెం నేలలో మా సొంత మా మామయ్య గారు ఒక నేలలో వాడుతున్నారు. కొంచెం నేలలో మామూలుగా సరదాగా వేసిన తోట అండి ఇది. చక్కెరకేళి ఒకటి, కర్పూరం కూడా వేసారు. చూడండి ఫ్రెండ్స్, ఇది అసలు ఇల్లు ఇల్లు స్థలం అండి ఇది. దాంట్లో చక్కెరకేళి కర్పూరం వాడటం జరిగింది. ఇది కర్పూరం గెలండి. చూడండి ఎంత పొడుగ్గా ఉందో. మా మామయ్య గారు ఇలాగా ఇది చేస్తారండి. అయితే ఆయన పొలంలో లేరు, వేరే పొలంలోకి వెళ్ళారు. దాని గురించి నేను వచ్చి చూసి తీస్తున్నానండి. ఒక గెల వచ్చి మన ఎత్తు ఉందండి. మన Vestige granules agri eighty two రెండు సార్లు మొక్కల దగ్గర భూమిలో కప్పెట్టారండి. ఇది చూడండి ఫ్రెండ్స్, ఎంత ఉందో గెల. దాదాపు ఎనిమిది తొమ్మిది హస్తాల దాకా చక్కెరకేళి రావడం జరిగింది. మన వెస్టేజ్ గ్రాన్యూల్స్ వాడడం వల్ల ఎంత ఉపయోగం ఉంది ఫ్రెండ్స్. వాళ్ళు వాడే పెస్టిసైడ్తో కలిపి మన గ్రాన్యూల్స్ వాడారు. రెండు సార్లు తీసుకొచ్చి ఇచ్చాను, రెండు సార్లు వాడారండి. మొక్కలు కూడా మంచి బలంగా ఉన్నాయి. Thank you friends, thank you Vestige.